కొండయ్య ఇంటి బయట దిగులుతో బాధపడుతున్న శారద దగ్గరికి వెళ్ళి శారద అని పిలుస్తాడు. అప్పుడు శారద ఏదో ఆలోచనలో పడి కొండయ్య మాటల్ని అసలు పట్టించుకోకుండా అలానే ఉంటుంది. మళ్ళీ ఒకటికి రెండు సార్లు కొండయ్య పిలవగా ఒక్కసారిగా ఇలా కన్నీటితోటి కొండయ్య మొహాన్ని అయితే చూస్తుంది. కొండయ్య ఏడుస్తున్న శారద మొహం చూసి, నన్ను క్షమించు శారద, ఇక చేసేది ఏమీ లేక తప్పని పరిస్థితులలో చేసుకున్నాను. నువ్వెంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. ఏ భర్త కూడా తన భార్యకి ఇలా చేయడు, కానీ నేను నీకు చేశాను. తప్పని పరిస్థితులలో ఇలా చేయాల్సి వచ్చింది.
నువ్వు ఇలా
బయట ఉండి బాధపడుతూ ఉంటే మన పిల్లలు చూస్తే ఎంత బాధపడతారు చెప్పు. నేను ఇంత చేసింది మన పిల్లల కడుపు నింపటానికే కదా శారద అని శారదను చాలా కన్విన్స్ చేస్తూ ఉంటాడు కొండయ్య.
ఇలా
కొండయ్య ఎంత మాట్లాడుతున్నా కూడా శారద ఏమాత్రం మాట్లాడకుండా తన కంట్లో నుంచి కన్నీళ్ళను మాత్రం ఆపట్లేదు.
ఇంట్లోకి
వెళ్దాం పదా శారద, ఇలా ఎన్ని రోజులని బయట ఉంటావు, నా కోసం కాకపోయినా పిల్లల కోసమైనా ఇంట్లోకి రా శారద అని కొండయ్య శారదతో చెప్తాడు. ఇక శారద కొండయ్యతో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఇంట్లోకి వస్తుంది శారద.
సైలెంట్
ఇంట్లోకి వచ్చిన శారద తన రూమ్లో ఉన్న తన బట్టలు, తన నలుగురు ఆడపిల్లల బట్టల్ని ఒక బ్యాగ్లో పెట్టుకొని అదే అదే ఇంట్లో ఉన్న ఒక చిన్న రూమ్లోకి అయితే ఆ బ్యాగును పెట్టేసి వస్తుంది. ఇక ఇదంతా గమనించిన దుర్గా శారదని తను మొదట ఉన్న రూమ్లోకి తీసుకెళ్ళి, ఎందుకక్క మీ బట్టలు పిల్లల బట్టలు పక్కన రూమ్లో పెట్టుకుంటున్నారు, మీరు ఇక్కడే ఉండండి, నేను ఆ చిన్న రూమ్లో అడ్జస్ట్ అవుతాను అని శారదతో చెప్తుంది దుర్గా.
శారద ఇక
దుర్గ మాటలకి శారద, వద్దమ్మా, నువ్వు కూడా నాలాంటి ఆడదానివే, ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకొని ఉంటావు. నా వల్ల నా పిల్లల వల్ల నువ్వు ఇబ్బంది పడటము, నీ కాపురంలో ఇబ్బందులు రావటం నాకు ఇష్టం లేదు అని శారద దుర్గాతో చెప్పి తన రూమ్కి అయితే వెళ్ళిపోతుంది. శారద తన భర్త రూమ్ని వదిలి వెళుతూ, ఇలాంటి పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు, ఆ దేవుడు ఎందుకో నాకు ఇలాంటి రాతను రాశాడు అని బాధపడుతూ ఆ ఇంట్లో ఉన్న చిన్న రూమ్కి అయితే వెళుతుంది. ఇక శారద అత్త భాగ్యం, ఎలాగైతేనేమి నా కొడుక్కి రెండో పెళ్లి చేశాను, ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోయాయి అని మనసులో సంతోషపడుతూ తన రెండో కోడలైన దుర్గతోటి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో కోడలి పిల్ల, నీకెలాంటి ఇబ్బందులు లేవు కదా, ఏమైనా ఉంటే నాకు చెప్పమ్మా, అబ్బాయితోటి మంచిగా ఉంటూ నాకు తొందరగా తొందరలోనే ఒక పండంటి మగపిల్లని చేతిలో పెట్టమ్మా అని తన చిన్న కోడలు దుర్గాతోటి చెబుతుంది భాగ్యం. ఇక కొండయ్య తన రెండో భార్య దుర్గని తీసుకుని తనకున్న ఎకరం పొలంనైతే చూపిస్తూ ఉంటాడు. ఇక తర్వాత దుర్గా పొలం నుండి ఇంటికి వెళ్ళి ఇంట్లో ఉన్న శారదతోటి ఇలా మాట్లాడుతుంది. ఏంటక్క, మన అత్తయ్య అప్పుడే నన్ను మగపిల్లాన్ని కనమ్మా అని చెబుతుంది, పిల్లలు ఎలా పుట్టాలో మన చేతిలో ఎలా ఉంటుందక్క అని దుర్గ శారదతో చెప్పగా, అలా ఏం లేదు చెల్లి, మన అత్తయ్యకి వారసుడు అంటే చాలా ఇష్టం, మన అత్తయ్యకే కాదు ఎవరికైనా ఇంటికి వారసుడు ఉండాలి అనుకుంటారు కదా, నాకు ఎలాగూ ఆ భాగ్యం లేదు, నువ్వైనా ఒక వారసుని కనిపెట్టు చెల్లి, అప్పుడు ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు అని శారద దుర్గకి చెబుతుంది. తరువాత భాగ్యం తన రెండవ కోడలైన దుర్గతోటి, ఇదిగో అమ్మాయి కోడలి పిల్ల, నీకు వంట వార్పులు ఏమైనా వస్తాయా అని అడగ్గా, వెంటనే దుర్గా, వస్తాయి కానీ అత్తయ్య, మరీ అంత టేస్టీగా అయితే చేయలేను అత్తయ్య అని చెబుతుంది. ఏం పర్లేదమ్మా, శారదాకు అన్ని వంటలు వస్తాయి, నీకు రానివేమైనా ఉంటే శారదా దగ్గర నేర్చుకో అని భాగ్యం తన రెండో కోడలైన దుర్గాతో చెబుతుంది. తర్వాత దుర్గా ఇంట్లో ఉన్న నలుగురు ఆడపిల్లల్ని చాలా చక్కగా రెడీ చేస్తూ వాళ్ళకి కావలసిన ఆలనా పాలన అన్నీ కూడా తనే చూసుకుంటుంది. ఇది చూసిన కొండయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంట్లో అందరూ కూడా కొండయ్య రెండో పెళ్లి చేసుకున్నప్పటి నుండి చాలా హ్యాపీగా ఉంటారు, ఒక్క శారద తప్ప. శారద ఇప్పటి నుండి ఎలా ఉండబోతుంది ఆ ఇంట్లో వాళ్ళతో నెక్స్ట్.